అందరికీ నమస్కారం. భగవద్గీతను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంద్రియ మాలిన్యాలను బాగా కరిగించి పోగొట్టుకోవడానికి చేసే సాధనకే తపస్సు అని పేరు. దీనివల్ల శమదమాలు సిద్ధిస్తాయి, త్రికరణాలు పరిశుద్ధమవుతాయి. అందుకే ఇది శారీరక, వాచిక, మానసిక భేదాలతో మూడు రకాలుగా ఉంటుంది ఈ తపస్సు అనేది. కరణం అంటే సాధనం. మానవుడు ప్రవర్తించడానికి శరీరం, మాట, మనస్సు మూడు సాధనాలు కాబట్టి అవి త్రికరణాలు. అందులో శరీరం చాలా ముఖ్యమైనది. అందుకే శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనమని అన్నారు పెద్దలు. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను పూజించడం, పరిశుద్ధంగా ఉండడం, మనస్సును మాటను అనుసరించి రుజువర్తనంతో ప్రవర్తించడం, బ్రహ్మచర్యాన్ని అహింసను పాటించడం శరీరంతో చేసే తపస్సు. ఇతరులకు బాధ కలిగించకుండా సత్యము, ప్రియము, హితమైన మాటను మాట్లాడటం, తన వేదశాఖను, వేదాంతాన్ని, పురాణాలను అధ్యయనం చేసి అభ్యాసం చేయడం వాచిక తపస్సు అంటారు. మనస్సును నిర్మలంగా, ప్రసన్నంగా ఉంచుకోవడం, శాంత స్వభావం, ఎల్లప్పుడూ భగవద్భావన తపస్సు, ఎల్లప్పుడూ భగవద్భావన తప్ప ఇతర భావనలు రాకుండా చూసుకోవడం, ఇంద్రియాల వెంట పడిపోకుండా మనస్సును నిగ్రహించడం, మంచి భావనలతో ఉండటం మానసిక తపస్సు. అశ్రద్ధతో చేసే పూజలు, యజ్ఞాలు, తపస్సులు, దానాలు బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. వాటి వల్ల ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ ప్రయోజనం శూన్యం. అందుకనే ప్రతి పని శ్రద్ధతో చేయాలి. అందులోనూ సాత్విక శ్రద్ధతో చేయడానికి అభ్యాసం చేయాలి. మోకాళ్ళు పట్టుకుపోయి మోక్షార్థులైన వాళ్లకు మాత్రమే భగవద్గీత ఉపయోగిస్తుందని ఎవరైనా అనుకుంటే అది అజ్ఞానంతో అనే మాట అని అని చెప్పక తప్పదు. ఈనాటి సమాజంలో సహస్రాధిక సమస్యలతో సతమతమయ్యే సగటు మానవుడికి కూడా గీతామాత తన సందేశాన్ని అందిస్తూ ఉన్నది. ఇక్కడ ఈ లోకంలోనే మనం చక్కని సమసమాజాన్ని నిర్మించుకోవడానికి భగవద్గీత భవ్యమైన ఉపదేశం చేస్తున్నది. ఆ మహా ఉపదేశాన్ని దేని చెవిలో వేసుకుంటే మనం తృప్తితో జీవించవచ్చు. ఈ సమాజాన్ని శాంతితో జీవించనీయవచ్చు. ఎన్నో సందర్భాలలో భగవద్గీతలో అలాంటి మహోపదేశాలు కనపడతాయి. అయినా మచ్చుకు కొన్ని మాత్రం ఇక్కడ ఉదహరిస్తాను. సమాజంలో ప్రతివాడికి ఎన్నో కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు ఏర్పడుతూనే ఉంటాయి. సంసారంలో అది చాలా సహజమైన విషయమే. కానీ మానవుడు కష్టాలకు కుంగిపోతాడు, సుఖాలకు ఉబ్బి తబ్బిబ్బవుతాడు. గీతామాత అలా కాకూడదని చెప్తుంది. ఎలాంటి ఉద్రేకాలకు గురికాకుండా స్థిరబుద్ధితో వివేకంతో ఉండమని భగవద్గీత చెప్తుంది. ఎన్ని చదువులు చదివినా, ఎన్ని దేశాలు తిరిగినా, ఎంత వయస్సు వచ్చినా సమసమాజ స్థాపన కోసమే అవతరించామని గొంతులు ఎంత చించుకున్నా సమాజంలో ప్రతివాడిని తనతో సమానంగా చూడటం కొద్దిమందిలో కూడా కనిపించదు. ఎవరికైనా కష్టం వస్తే అది తనకే వస్తే తనెంత బాధపడతాడో, ఇతరుల సహాయం కోసం ఎంతగా ఎదురు చూస్తాడో అలాగే ఇతరులకి కూడా ఉంటుందని భావించి అతనిని ఆదుకోవాలి, ఆదరించాలి. ఇతరులకు కష్టం కలగకుండా జాగ్రత్తగా అందరూ ప్రవర్తిస్తే ఎవరికీ ఏ బాధలు ఉండవు. అలాంటి వాడే భగవానునికి ప్రీతిపాత్రుడు. నీ ప్రవృత్తి చుట్టూ ఉండేవాళ్లను భయపెట్టే విధంగా ఉండకూడదు. అలాగే ఈ లోకాన్ని చూసి నీవు భయపడకూడదు. సంతోషము, కోపము, భయము ఈ మూడింటి ఉద్రేకాలు నీ మనసును తల్లకిందు చేయకూడదు. అప్పుడే నీవు భగవంతునికి ప్రేమపాత్రుడవు అవుతావు. ప్రతి వ్యక్తి ఇలా సాధన చేయగలిగితే సమాజం ఎంత శాంతితో ఉంటుంది. ఎక్కడికో పోయి ముక్కు మూసుకొని కొంగ జపం చేయవలసిన అవసరం లేదు. ఈ సమాజంలో ఎక్కడ ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ప్రతి ప్రతివాడు వాచిక తపస్సు తప్పకుండా చేయవచ్చు. వాచిక తపస్సు అంటే ఏమీ లేదు, అవతలవాడు ఆవేదన పడేట్లుగా మాట్లాడకూడదు. సత్యాన్ని, హితాన్ని ప్రియంగా చెప్పాలి. ఆధ్యాత్మిక సాహిత్యాన్ని చదువుతూ చెబుతూ ఉండాలి, అంతే. ఇదే మాట ద్వారా మనం చేసే తపస్సు. ఇలా చేస్తే మాటను మనం ఆధీనంలో ఉంచుకోవచ్చు. అలా సమాజంలో ప్రతి వ్యక్తి అభ్యాసం చేస్తే తగాదాలు, గిల్లి కజ్జాలు, పరదూషణలు, ప్రతిదూషణలు ఎలా ఏర్పడతాయి? అందరూ ఎంత ఆనందంగా ఉంటారు. భగవద్గీత ఈ అంశాన్ని ఎంతో చక్కగా ఉపదేశించింది. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయ అభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. సమాజాన్ని చక్కగా తీర్చిదిద్దుకోవడానికి, బ్రతికినంత వరకు శాంతితో సుఖంగా తాను బ్రతికి ఇతరులను బ్రతకనివ్వడానికి మానవుడు అనుసరించవలసిన సమాజ కళ్యాణ సూత్రాలను ఇంకెన్నింటినో భగవద్గీత చక్కగా తెలియజేసింది. సమాజాన్ని సన్మార్గంలో పెట్టి తద్వారా లోకానికి శాంతిని పంచిపెట్టాలి అని తహతహలాడే మహాత్ములకు భగవద్గీత ఒక మహిమాన్వితమైన సాధనం.